నీకోసం నేను వేడి చేసి వేడి చేసి రుద్రమ్మ, దేవసేనమ్మ, భాగమతి, అరుంధతి, అరుంధతి భయ సినిమా భయ, నిజంగా భయ సినిమా భయ. ఘాటు ఘాటు సినిమా చూస్తే గట్టెక్కేస్తా భయ. ఘాటీ సినిమా ఒక్కసారి చూడండి, మీ జీవితం గట్టెక్కుతుంది అంతే. బా సినిమాలో అనుష్క ఫైట్లు చేస్తుంది, డాన్సులు, డైలాగులు, ఆ రొమాన్స్ అనేది కొద్దిగా వర్కౌట్ అంటే మాత్రం ఆ ఇద్దరు పోయిన భయ. హీరో చచ్చిపోయాడు భయ్యా భయ్యా. అందుకనే అందుకనే అనుష్క పక్కన ఎవరు చేసినా సరే, అనుష్క పక్కన ఎవరు చేసినా సరే అనుష్కతో సరితూగలేరు, అనుష్కతో చేరలేరు అంతే. కాబట్టి అనుష్క నువ్వు దయచేసి సినిమాలు తీ అనుష్క, సినిమాలు తీ. ఏదో ఒక భాషలో చెయ్యి, హిందీలో చెయ్యి, తమిళ్లో చెయ్యి, కన్నడలో చెయ్యి, ఏదో ఒక భాషలో చెయ్యి, ఆ పక్క దేశం పో, ఆడపోయి చెయ్యి, ఎక్కడో దగ్గర చెయ్యి, ఏదో ఒక సినిమా తీ. నీ సినిమా చూస్తే, నీ ఘాటీ సినిమా చూసా నా జీవితం గట్టెక్కింది అంతే. మీరు కూడా ఒక్కసారి థియేటర్ రండి పోయా, ఘాటీ సినిమా చూడండి, మీ సినిమాలు గట్టెక్కించుకోండి. సినిమా మెగా లీడర్ అని పోయా అనుష్క ఒక బిగ్ లీడరు.
ఎంత వస్తుంది భయ్యా
అనుష్క, రుద్రమ్మ, దేవసేనమ్మ, అరుంధతమ్మ లక్ష కోట్ల సినిమా భయ్యా వస్తాయని.
బడ్జెట్ ఎంత వస్తుంది?
లక్ష కోట్లు వస్తే ఒకవేళ ఏమో చెప్పలేం కదా, ఎక్స్పెక్ట్ చేసిన అభిమానం, అనుష్క మీద ప్రేమ, అనుష్క మీద ఒకన్న అట్రాక్షన్
సినిమా చూసావా?
చూసా. అడుగో అడుగో ఏ సినిమా ఘాటి ఘాటి సినిమా చూసా, నాకు జీవితం గట్టెక్కింది. అడుగో నీకేం కావాలో చెప్తా ఆ సినిమాలో. అనుష్క పరమ ఎన్నిసార్లు చెప్పాలా చెవుడా ఏడపోయిన ఇప్పుడు దాకా నువ్వు ఏం తక్కువైంది ఇక్కడ ఈ సినిమాకి?
ఏమేమి
డ్యాన్సులా లాక్కో, ఫైట్లా పెరుక్కో, డ్యాన్సులా చూసుకో, రొమాన్స్లా ఏం కావాలి భయా, ఏం కావాలి భయ సినిమాకి భయా?
రొమాన్స్ లేదంట.
నిజంగా భయ అమ్మ చూడు పోయా భయా, ఘాటి సినిమా భయా, ఘాటి సినిమా భయా.
కెమెరా అటు ఉంది.
ఘాటి సినిమా చూసి ఒళ్ళంతా ఘాట్లే నా రాగా భయ్యా. అనుష్క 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 అరుంధతి
ఏమైందిరా
అనుష్క అనుష్క ఈడు అనుష్క కొడుకు భయ, ఈడ కొడుకు భయ, అనుష్క కొడుకుతో హైట్ చూడండి ఎంత ఉన్నాడో.
ఏమైందిరా?
అనుష్క కొడుకు కూడా వచ్చాడు భయ ఇక్కడికి భయ్యా. ఒక్కసారి ఒక్కసారి ఘాటి సినిమా చూడండి అయ్యా, మీ జీవితాలు గట్టి ఎక్కుతాయ్యా.
కాటేరమ్మ కోడలు వచ్చిందా?
ఆ, కాటేరమ్మ కోట ఉంది. సినిమా చూస్తే మాత్రం, ఈ సినిమా చూస్తే మీకు తడిచిపోతాయి కింద పైన. అంటే ఈ సినిమాలో పర్ఫార్మెన్స్, అనుష్క చెప్పే డైలాగులు, ఆమె చేసే రొమాంటిక్ సీన్లు.
మేము ఘాటి అండి, చాలా బాగుంది బ్రదర్, చాలా
అనుష్క గారి యాక్టింగ్ చాలా
యాక్టింగ్ కోసమే, అనుష్క యాక్టింగ్ కోసమే వచ్చామండి. చాలా బాగా తీశారు క్రిష్ గారు, చాలా బాగుందండి.
చాలా ఇయర్స్ తర్వాత స్వీటీని స్క్రీన్ మీద చూడడం ఎలా అనిపిస్తుంది?
ఆ, స్వీటీ కోసమే వచ్చామండి, యాక్షన్ ఉంటుందని స్వీటీ కోసమే మార్నింగ్ షోకే వచ్చేసామండి.
చాలా బాగుంది. I worked in the film, but చాలా బాగుంది. యా.
కానీ కొంతమంది ఏమంటున్నారంటే కొంచెం స్క్రీన్ ప్రెజెన్స్ అదంతా బాగాలేదు అనేసి.
లేదు, I like it అండి, చాలా బాగుంది. It's really nice, చాలా బాగుంది.
మేడం, ఏ సినిమా చూసారు మేడం మీరు?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
మెయిన్ యాక్షన్ సీక్వెన్స్ అంటే ఏదని చెప్పచ్చు cinema?
Climax.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.